T F C Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. Kumbha Rashi. ఈ Kumbha Rashi వారికి ఏలినాటి శని ప్రభావం అత్యధికంగా ఉంది. మరి వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో అనేకమైనటువంటి టెన్షన్స్ పడడానికి అవకాశాలు ఉంటాయి. మీరు అయినప్పటికీ కూడా పెట్టినటువంటి వ్యాపారాలు లాస్ రాకూడదు అనే విధానంతో మీరు ధైర్యంతో ముందుకు వెళ్తారు, సాధిస్తారు. అయితే కొత్తగా ఎవరైతే ఈ కంప్యూటర్లు, సాఫ్ట్వేరు షాపులు, సేల్స్, సర్వీస్ ప్రాజెక్ట్స్, కంపెనీస్ ఎవరైతే పెడతారో అటువంటి వాళ్ళంతా కూడా అనూహ్యమైనటువంటి లాభాలు పొందడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక చిట్ ఫండ్లు నడిపేటటువంటి వాళ్ళు జాగ్రత్తగా చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. తృతీయ గురుడు డబ్బులు మీరు వడ్డీ వ్యాపారం చేసేవాళ్ళు మీ దగ్గర తీసుకున్నప్పుడు ఎంతో హుషారుగా తీసుకుంటారు. మరి ఇచ్చేటప్పుడు అటువంటి వాళ్ళు తిరిగి ఇవ్వరనమాట సరిగ్గా సరైనటువంటి మీ అవసరమైన టైంకి. అలాగే వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా ఈ యొక్క రవి మరి ఈ పద్నాలుగు మార్చి దాకా Kumbha Rashi ప్రవేశం చేయడం ద్వారా మీకు ప్రభుత్వం నుంచి చక్కటి సపోర్టు రావడము, దాని ద్వారా మీకు నైతిక ధైర్యం పెరగడము, అందరిపైన కూడా మీరు ఆధిపత్యం చలాయించడానికి మీరు ప్రవర్తించడం ఇవన్నీ కూడా జరుగుతాయి. బంధుమిత్రుల వినోద కార్యక్రమాల్లో మీరు వెళ్తారు. మీరు పది మందితో ఉండడం, ఒంటరిగా ఉండకపోవడం ఇలాంటి కార్యక్రమాలు మీరు చేయాలి. అలాగే మరి వ్యాపార అభివృద్ధి కోసం మీ నమ్మకాలు మీవే అన్న విధానంలో మీరు ఉంటారు. ఆ విధానంలోనే మీరు ముందుకు వెళ్ళండి, విజయం సాధిస్తారు. ఇక సంతానం లేనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళకి సంతానం కోసం కొంతకాలం ఎదురు చూడాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఈ యొక్క శుక్రుడు ఏడు మార్చి తర్వాత జన్మ రాశిలో ఉండడం ద్వారా వివాహాలు కానటువంటి వాళ్ళందరికీ కూడా పెళ్లి సంబంధాలు కుదుర్చుకొని ఆ వివాహాలు అవడానికి అవకాశాలు ఉన్నాయి. ఈ ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్నటువంటి వాళ్ళంతా కూడా మరి చాలా జాగ్రత్తగా చదివితే పాస్ అవడానికి అవకాశాలు ఉన్నాయి. రెమెడీస్ వచ్చేసరికి రవి జపం చేయండి, రవి స్తోత్రాలు చదవండి. రవికి కిలోంపావు గోధుమల్ని, ఆవు పేడ గోధుమల్ని, ఆరెంజ్ కలర్ ఉన్నటువంటి వస్త్రాల్ని మీరు పేద బ్రాహ్మణులకి ఆదివారం నాడు ఉదయం నాడు ఆరు గంటలకి మీరు దానం చేయాలా. అలాగే చక్కగా ఆదివారం నాడు నాన్ వెజిటేరియన్ అవన్నీ కూడా తినకుండా నేలపైన పడుకోవడం, బ్రహ్మచర్యం పాటించడం ఇలాంటి నియమాలతో మరి ఈ రెండు వారాలు కూడా ఆదివారాలు వస్తే కనుక, లేకపోతే ఒకటే వస్తే ఒక వారం నాడు, ఒక ఆదివారం నాడు మీరు చేయడం ద్వారా మీరు అనేకమైనటువంటి లాభాలు పొందుతారు.